కరోనా ఉధృతి కారణంగా రాష్ట్రంలో విధించిన లాక్డౌన్ నేపథ్యంలో ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు, కరోనా బాధితులకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కరోనా ఉధృతి కారణంగా రాష్ట్రంలో విధించిన లాక్డౌన్ కారణంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ఇబ్బందికి గురవుతున్న అన్నార్తులకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో గత ఏడు రోజులుగా నిత్యం సుమారు నూట యాభై మందికి పైగా భోజన వితరణ కార్యక్రమం చేపట్టారు. లాక్డౌన్లో ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు, కరోనా బాధితులకు, వృద్ధులకు, పేదలకు ప్రతినిత్యం ఆహార ప్యాకెట్లను అందజేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దిలీప్ శర్మ ఆధ్వర్యంలో ప్రతినిత్యం ఈ యొక్క అన్నదానాన్ని అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అజయ్, మార్గం వినయ్, నాగవరప్రసాద్, విద్యార్థి పరిషత్ కార్యకర్తలు బోడబుచ్చిబాబు, సందీప్, సంతోష్, మూర్తి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దిలీప్ శర్మ. మా యాదగిరి మా యాదాద్రి పట్టణంలో ఈ లాక్డౌన్ కారణంగా చాలామంది పేదలు బస్ స్టాండ్లో అక్కడిక్కడ మేము అంటే వివిధ సేవా కార్యక్రమాలు చేద్దామని బయటికి వెళ్ళినప్పుడు ఎవరు ఆహారం సరిగ్గా అందక బయట కనిపిస్తున్నారు. మా టీము మేమందరం కలిసి కూర్చొని మేము ఆలోచించి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. మన మన వరకు అయినంత వరకు మనం రోజు సుమారు ఒక వంద మందికా నూట యాభై మందికా మనం భోజనం అందిద్దామని ఒక కార్యక్రమం అనుకొని నా స్నేహితులతో కలిసి కార్యక్రమం చేద్దాం అంటే స్టార్ట్ చేసినాం. ఈ రోజుకి సుమారు ఏడు రోజులుగా మేము రోజు నూట యాభై మందికి మేము ఆహారం అందిస్తున్నాం. ఇప్పటివరకు మేము ఆహారం అందిస్తున్నప్పుడల్లా మేము చూసింది ఏంటంటే ఎవరో ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి వాళ్ళకి తెలియక ఇక్కడ ఇరుక్కున్న వారికి, ఇక్కడ నిత్యం ఉండే ఈ యాచకులకి, వారికి ఇట్లాంటి వారికి రోజు మా చేతుల నుంచి మేము మా భోజనం పెడుతున్నాం. ఇదే మా పట్టణంలో ఎవరైనా సరే ఆకలితో ఉన్నాము, మాకు ఆహారం అందట్లేదు అని అనుకున్నవారు మాకు సంప్రదిస్తే మేము వారికి భోజనం వారి ఇంటి వద్దకు వచ్చి మేము అందించగలుగుతాం. ఈ కరోనా సెకండ్ వేవ్ సందర్భంగా ఉన్న వృద్ధులకు కానీ, ఈ యాచకులకు కానీ, ఎవరైనా సరే కోవిడ్ పేషెంట్స్ కానీ వారికి ఆహారం కావాలనుకున్న వారికి మేము ఆహారం అందిస్తాం.
భారతీయ రాయబార కార్యాలయం.
విదేశాంగ మంత్రాలయం ద్వారా ప్రజాహితం కోసం జారీ చేయబడింది.